హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. మొన్న ఒక వీడియో పెట్టినాను, లాంగ్ వీడియో. డైరీ ఫామ్ ఎట్లా పెడతారు, ఎట్లా అంటే యూట్యూబ్లో దేనికి కనెక్ట్ అవుతారు, చాలామంది యువత కనెక్ట్ అవుతారు పెడితే దానికి చాలామంది రెస్పాన్స్ అయ్యారు అన్న. కొంతమంది ఏంటంటే అన్న నీ వీడియో అంటే నీ షెడ్ వీడియో పెట్టానా అని చెప్పి కొంతమంది అడిగారు. నేను దానికి నా వీడియో చూపిద్దామని చెప్పి ఈరోజు లాంగ్ వీడియో చేయడం జరుగుతుంది అన్న. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ప్రజెంట్ ఎండాకాలం చాలా చాలా అంటే చాలా పాలు తక్కువ వస్తున్నాయి అన్న. పూటకు నా దగ్గర 10 లీటర్ల పాలు వస్తుండే. ప్రజెంట్ ఈ బర్రె పాలు ఇచ్చుడు మొత్తం బంద్ చేసింది, కట్టలేదన్న బర్రె. చూడండి, కట్టినట్టే ఉంది కానీ కట్టలేదు అది. నేను కట్టిందని అనుకున్నా కానీ ఎండలకు పడిపోయిందని చెప్పి చాలామంది. ఇంకోటి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను నా కొత్త అంటే చాలామంది సబ్స్క్రైబర్లు ఏమంటారు అంటే షెడ్ ఎట్లా ఉంటుంది అని అడుగుతారు, అంటే ఎట్లా కట్టినావు అని అడుగుతారు. ఈ యూ షేప్ షెడ్ మాత్రం అస్సలు వేయకుండా అన్న. చాలా వరకు అందరూ ఏం చేస్తారంటే పైసలు తక్కువ అవుతాయని చెప్పి యూ షేప్ షెడ్ వేస్తారు. యూ షేప్ షెడ్ మాత్రం అస్సలు వేయకండి. ఇంకోటి రేకులతో మాత్రం అస్సలు వేయకుండా అన్న. కుదిరితే ఎంతవరకు కొంతవరకు గోడలు పెట్టడానికి ట్రై చేయండి. 4 ఫీట్లు గోడలు పెట్టి వీ షేప్ షెడ్ వేయడానికి ట్రై చేయండి. చాలా లాభం ఉంటుంది అన్న. ఎందుకంటే బర్రెలకు కావాల్సిన గాలి కానీ సూర్యుని కిరణాలు కానీ మంచిగా అందుతాయి. ఈ యూ షేప్ షెడ్ అయినా లాభం ఉందన్న. కానీ ఏమవుతుందంటే వర్షాకాలము ఈ బర్రెలు ఏం చేయకపోతే ఏం ప్రాబ్లం కాకుండా ఇక్కడ చూడండి నా షెడ్డు కొమ్ములు పెట్టి ఇట్లా దువ్వడము లేకపోతే అవి గీక్కోవడము ఇట్లా చేస్తుంటాయి కదా, రేకులు మొత్తం పోతున్నాయి. అందుకే మళ్ళీ మళ్ళీ షెడ్ వేయకుండా ఒకేసారి వీ షేప్ షెడ్ వేయనన్నా. పోతే ఒకటిసారి చాలా తక్కువ ఖర్చు అన్న, ఎవరు మీకు చెప్పలేకుంటారు. ఒకవేళ మీకు షెడ్డు అంటే నాకు ఫుల్ షెడ్ వీడియో కావాలన్నా ఎంత అమౌంట్ అవుతుంది అనేది మీకు కావాలంటే కామెంట్ చేయండి. అన్న మాకు షెడ్డుకు సంబంధించిన వీడియో కావాలండి, నేను మీకు షెడ్డుకు సంబంధించిన వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను వీ షేప్ షెడ్ మాత్రం వద్దని చెప్తాను. ఒకవేళ వేసుకున్న వీ షేప్ షెడ్ వేసుకున్నా కానీ ఈ రేకులతో మాత్రం అస్సలు వేసుకోకండి. మీరు చూస్తారు కదా నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను అనేది. కరెంట్గా మొత్తం తీసేసిన, సింగిల్ ఫేస్ కరెంట్ అయినా ఊళ్ళకే తీసుకున్నాను నేను. ఒకవేళ ఏ పోల్ అంటే ఒక్క చిన్న పోగు తీయలు ఏ పోల్కి తాకినా కానీ పూర్తిగా షెడ్ మొత్తం షాక్ వస్తుంది, అదొక ప్రాబ్లము. ఇంకోటి ఇక చూడండి, బర్రెలు కొంచెం ఎట్లా అంటే గీక్కున్నట్టు ఎట్లా చేసినా షెడ్ మొత్తం ప్రాబ్లం వస్తుంది. ఒకసారి చూడండి అన్న, మీరు ఒకసారి నా షెడ్ మొత్తం పూర్తి షెడ్ మొత్తం చూడండి అన్న.
నేను ఈ షెడ్డు ఎందుకు వేసినంటే తక్కువ ఖర్చు వస్తుంది అని చెప్పి ఇట్లా వేసినా, కానీ మళ్ళీ మళ్ళీ ఖర్చు అంటే రిపేరింగ్ వస్తూనే ఉంది. అందుకనే వీ షేప్ షెడ్ వేయండి, మళ్ళీ మళ్ళీ రిపేరింగ్ రాదన్న. మీరు చూస్తున్నారు కాన ఇది షెడ్ వచ్చేసి నాకు మొత్తం 1,60,000 ఖర్చు వచ్చింది. 40 ఫీట్లు ఇట్లా వచ్చి 26 ఫీట్లు ఉంది. అంటే పొడవు వచ్చి 40 ఫీట్లు ఇట్లా ఇట్లా అడ్డం వచ్చి 26 ఫీట్లు ఉంది. 26 ఫీట్లు కరెక్టే. ఎందుకంటే ఒక్కసారి వేసుకుంటే మళ్ళీ మళ్ళీ రిపేరింగ్ రాకుండా వేసుకోండి అన్న. ఇప్పుడు నా దగ్గర ఫస్ట్ రెండే బర్రెలు ఉండే, ఇప్పుడు మొత్తం ఎనిమిది అయినాయి. ఎందుకంటే దూడపిల్లలతో నేను చాలా ప్రాబ్లం ఎవరితోనో వస్తుంది. వర్షాకాలం అయితే చాలా ఎఫెక్ట్ పడుతుంది అన్న. ఈ కరెంట్ కొంచెం ఏడ పోల్ తగిలినా మనకి ఇబ్బంది అవుతుంది, అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీకు ఫుల్ ఇంకా మంచిగా వీడియో ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా అంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. Thank you. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. Thank you.